ఒక రాపిడ్ ఫైర్ ఉంది, ఫైర్ బ్రాండ్కి ఒక రాపిడ్ ఫైర్.
చేస్తున్నారు. అమ్మ ఇది ఒక్కటి కంక్లూడ్ చేస్తా. మా గురువు గారు చెప్పారు, ఒక అబ్బాయి కకూన్లో ఉన్న సీతాకోక చిలుక trying to come out,
yeah,
baffling. వీడు అయ్యో అని అన్నెసరీ కంపేషన్ చూపించి కత్తిరి తెచ్చి కట్ చేశాడు. అది ఇలా ఎగిరింది. Hey I did very good job అని అనుకున్నాడు వీడు. అలా ఒక్క ఎగురు ఎగిరి తప్పుని కింద పడిపోయింది.
పడిపోయి.
Because course పూర్తి అవ్వలేదు కాబట్టి ఫోర్స్ రాదు, సోర్స్ లేదు, కింద పడి అలా కొట్టుకుంటుంది. వాళ్ళ నాన్న వచ్చాడు. వీడు డాడీ అది ఎగరడం లేదు డాడీ, నేను మంచి పని చేశాను కదా అన్నాడు. మరి నువ్వు కైండ్ అనుకుని చేసింది బ్లైండ్ పనిరా, దాని జీవితాంతం డిసేబుల్ చేసేసావురా నువ్వు. అది అందులో ఉండుంటే, ఏది మా గురువుగారు 25 ఏళ్ల క్రితం ఇంగ్లీష్లో చెప్తుంటే నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. అది అందులో ఉండుంటే కకూన్లో అందులో లిక్విడ్ ఉంటుంది, భగవంతుడు ఏర్పాటు చేశాడు, ప్రకృతి డిజైన్ చేసింది. అది ఇలా కొట్టుకుని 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 ఆ లిక్విడ్ దాని రెక్కలకు పట్టుకుని పట్టుకుని దాని నర్వస్ సిస్టమ్ అంతా బలమయ్యి ఆ బలంతో అది తెంపుకుని బయటకు వచ్చి జీవిస్తుంది. నువ్వు ముందే కట్ చేసావు, సిజేరియన్ ఆపరేషన్ చేసావు, దాన్ని బతుకు బస్ స్టాండ్ చేసావు. కాబట్టి in the name of kind you are behaviour blind.
Yeah
కాబట్టి ఎవరికి హార్మ్ చేస్తున్నావు? నీకే. ఇప్పుడు రాత్రి 2ంటికి నువ్వు KFCలో ఆర్డర్ ఇచ్చి తినేసినా, జొమాటోలో టమాటా బాత్ తినేసినా అరిగించుకోవాల్సింది నువ్వే.
yeah
రాత్రిపూట పండు తినడానికి ఆలోచిస్తాను నేను, ఎందుకంటే సన్న వెళ్ళిపోయాక ఇంకా బన్నే తినకూడదు, ఇంకా ఫన్ చేయకూడదు. And if you love yourself, if you love yourself, అందుకే నీ మీద ప్రేమ నీకే లేకపోతే ఎవడేం చేస్తాడు?
yeah correct.
ఏమంటే ఓపి. ఇప్పుడు మనం కొన్ని పళ్ళు తింటుంటాం, ఈ సీతాఫలాలు లాంటివి, అవి మొగ్గకుండానే మెత్తగా ఉంటాయి, ఓపెన్ చేస్తే రుచి పచ్చి ఉండవు.
రుచి
ఎందుకని? వాటిని అదేదో కార్బన్ ఏదో పెట్టి చేసేస్తున్నారు.
చేసి
అలా అసహజంగా పండింది తినడం వలన మన జీవితాలు కూడా అసహజంగా ఉంటాయి. పేషెన్సీ లేకపోతే ఏది పండదు, జీవితమైనా కాయైనా.
ఇది నేర్చుకోవాలి సార్.
అది ప్లీజ్
మీరు ఒక ఫైర్ బ్రాండ్, మీకు ఒక చిన్న rapid fire.
పటపట.
Only choose only one. Okay, Rama or Krishna? రాముడు కానీ కృష్ణుడు కానీ.
Both are same.
Choose only one.
అలా కాదమ్మా,
నామాలే చెప్తున్నాను నేను, నామాలే చెప్తున్నాను, నామాలే అడుగుతున్నాను. రామనామమా కృష్ణనామం?
కాదమ్మా, ఇప్పుడు మేము రోజు రోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే, this is our base. They are both same.
సరే, okay, Right,
If it is ఇప్పుడు ఏకం సత్విప్ర మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనమే అది కదమ్మా.
ఓకే.
ఇప్పుడు మీరు ఎలా సరదాయే, చచ్చా సరదాగేనమ్మా, సరదాగే.
ఊరికే ఒక సరదా. Right right right.
ఈ చూజు ఇది అంటే మీరు సరదాగా అడిగినా ఇందులో ఎంత ఎంత చరిత్రను మీరు బయటికి లాగారు తెలుసా మీరు. You did very good job. Choose only our God in the Name of 2 letters. ఆ దుర్మార్గం వల్ల కదా మా పాకిస్తాన్ పుట్టింది, ఆ క్రూర మనస్తత్వం వల్ల కదా మా బంగ్లాదేశ్ పుట్టింది. చూసి ఓన్లీ వన్ అండ వల్ల కదా ఇంత ప్రపంచం నాశనం అయిపోయి కోట్ల మంది చచ్చిపోయారు.
జపం చేయడం, జ్ఞానాన్ని పంచడం.
జపం చేయడం,
తులసి, గోవు.
గోవు ఏమిటో శుభలగ్నం సినిమాలో అన్నట్టు అనాలి నేను ఇప్పుడు. ఏమిటో
భగవంతుడి మీద భారం వేయడం, ఫైట్ చేయడం.
రెండు కలిపి చేయాల్సిన పనులు మీరు విడగొట్టి చెప్తున్నారు. భారం వేసి ఫైట్ చేస్తున్నాం, ఇప్పుడు చేసేదేంటి?
బ్రహ్మచారి ఆశ్రమం, సన్యాసాశ్రమం.
అందులోంచి ఇందులోకి వచ్చేయాలి.
Krishna as warrior, Krishna as lover.
Krishna as a lover.
Lover. మోక్షం పొందటం, కృష్ణ సేవకుడిగా ఉండటం.
అసలు కృష్ణ సేవకుడిగా ఉంటే అవన్నీ వచ్చేస్తాయి. ఒకటిలోనే రెండు ఉన్నాయి. అలా
భాగవతం, భగవద్గీత.
భౌతిక చదివిన తర్వాత భాగవతంలోకి వెళ్ళడమే.
ఓకే. గురుసేవ, కృష్ణ సేవ.
గురుసేవ,
Seethamma, Radhamma.
Both are same. Me first question ఇది ఒకటే.
That's all sir, that's all. Thank you so much sir.
అమ్మమ్మ అమ్మ చాలా సంతోషం తల్లి, చాలా.
చాలా చాలా సంతోషం మీ వాల్యుబుల్ టైంని ఇచ్చినందుకు. సార్
ఎందుకంటే నేను మీకు టైం ఇవ్వడానికి కారణం చెప్పి నేను వెళ్తాను.
సార్
లాస్ట్ టైము ఆది పురుషు సోది పురుషు మీ దాంట్లోనే వచ్చింది, చాలా లక్షల మంది చూశారు.
చూసారు.
మనం నిజం చెప్పకపోతే మన సమాజానికి ద్రోహం చేసినట్టే. అందుకని మీరు అడిగారు, మీకు భయం లేదా, ఈ ధైర్యం ఏంటి, బోల్డ్నెస్ ఎలా పెంచుకోవాలి. నన్ను మీరు అడిగిన ప్రశ్న ఈవిడ ఇలా అడిగిందని ఎంతమందికో చెప్పాను నేను, బోల్డ్ చోట్ల చెప్పాను, చాలా చోట్ల చెప్పాను. ఆన్సర్ ఏం చెప్పాను అప్పుడు చెప్పింది మళ్ళీ చెప్తున్నాను. ఆశలు లేనివాడు, ఆశయం ఉన్నవాడు నిజం చెప్తాడు. నాకు ఆశలు లేవు, ఆస్తులు లేవు, ఆశ్రమాలు కూడా లేవు, ఆశయం ఒక్కటే ఉంది. ఏమిటి ఆశయం? సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖం.
కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. దుర్మార్గులు చూసారా, లాస్ట్లో బ్రాహ్మణులు ఒక్కలే బాగుండాలంటున్నారు అనే లపుట్స్కి మరి ఆన్సర్ నేను కాదు, మన పుష్పగిరి పీఠాధిపతి వారితో కాశీలో ఆ లోపల గుడి లోపల కారిడార్లో జరిగిన కార్తీక మాస కార్యక్రమంలో, స్వామి మీరు ఇలా చెప్తే ఓన్లీ బ్రాహ్మలే అని అంటున్నారని అంటారు అని ఆయనతో ఆన్సర్ చెప్పించా. అది లైవ్లో వచ్చింది, ఇప్పుడు నేను చెప్తున్నా. ఓకే, బ్రాహ్మణ who is a dare to speak truth. ఇక్కడ మనం భగవంతుని ఏం వేడుతున్నామంటే ఆ నిజం చెప్పేటువంటి వాళ్ళు తిరిగేటువంటి పరిస్థితిని కల్పించు. బ్రాహ్మణ సంతు నిర్భయ. మీ క్వశ్చన్ అంతా నిర్భయ గురించే కదా. మీకు భయం లేదు, మీకు భయం లేదు. ఎవరో వచ్చి కొట్టేసాడంటే వాడి దగ్గర టాపిక్ లేదని కదా. బుర్ర వాడకుండా చెయ్యి వాడుతుందంటే అర్థం ఏంటి? ఇప్పుడు మీకు బండ గుర్తు చెప్తానమ్మా.
మరి చంపేస్తే?
కాదమ్మా, మన చేతిలో ఉన్నాయి చావుపుట్టుకలు కాదమ్మా. ఇప్పుడు కోట్ల మంది హిందువుల్ని చంపిన లత్కోర్ మతాలనే కదా నేను ఇంత ఫైట్ చేసేది. అన్ని మతాలు సమానం అనేవాడు యాదావా? 10 lakhs ఇస్తాను నిరూపిస్తే సారీ కూడా చెప్తాను. గుళ్ళో నంది ఊళ్ళో పంది ఎప్పటికీ సమానం కాదు. అమ్మ బొమ్మ ఎప్పటికీ సమానం కాదు. 5 వేళ్ళు ఎప్పటికీ సమానం కావు. ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు ఎప్పటికీ సమానం కాదు. మనము ఎవ్వరి మీద దాడి చేయలే, ఏ దేశాన్ని ఆక్రమించలే, ఏ చర్చిలు మసీదులు మనం పడగొట్టలే, మనకు అలా చెప్పలే. ఎందుకంటే అవి లేవు అసలు.
Correct.
మనమే ఉన్నప్పుడు అవి లేవు. ఈ దరిద్రాల మధ్యలో వచ్చినాయి, మన మీద దాడి చేసినాయి, కొన్ని కోట్ల మందిని చంపేశారు. ఇప్పటికీ అదే పని చేస్తున్నారు. నేను ఒక్క మాట చెప్తున్నాను, యాజ్ హిందూ నాకు పుస్తకాల కంటే మనుషులే ముఖ్యం. ఈ మాట ప్రతి ముస్లిము చెప్పగలిగినాడు, ప్రతి క్రైస్తవుడు చెప్పగలిగినాడు. ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో కింద కామెంట్లో అలా చెప్పగలిగే ముస్లిముల్ని నేను గౌరవిస్తాను, అలా చెప్పగలిగే క్రైస్తవుణ్ణి నేను గౌరవిస్తాను. ముష్టి ఒక పుస్తకాన్ని మాత్రమే, అందులో ఉన్నదాన్ని మాత్రమే నేను నమ్ముతాను, కనబడే మనుషుల్ని కుమ్ముతాను, పట్టుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని నమ్ముతాను అంటే తొక్కి నారదీసేస్తాం.
Right.
ఎందుకంటే ఇది ఆ కాలం కాదు. జేబుల్లో పెట్టుకుని ఔరంగజేబు గాడి ఫాలోవర్స్ పొండి ఆల్రెడీ పాకిస్తాన్ ఇచ్చేసాం, వాళ్ళు అడుగు తింటున్నారు, వాళ్ళు టీలో పందా తక్కువ వేసుకోండి అని చెప్పుకునే అడుగు తినే స్థాయికి వెళ్ళిపోయారు. కానీ మన దరిద్రం ఏంటంటే అప్పుడు దొంగలు బయట దేశాల్లో ఉండేవారు, ఇప్పుడు దొంగలు మన దేశంలోనే ఉన్నారు. వాడు పప్పుగాడు, నా నేషనల్ పప్పుగాడు, వాడు అంటాడు మేము అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ వెనక్కి తెస్తాడంట. దేనికి? ఇప్పుడు మొన్న జనవరి 1 బాగా జరిగింది, ఎక్కడ? లాల్ చౌక్లో ఆగస్టు 15 బాగా జరిగింది. రేపు జనవరి 26 బాగా జరుగుతుంది. ఒకప్పుడు జాతీయ జెండా ఎగరేయడానికి భయపడే స్థితి నుంచి ఇప్పుడు రాముడి అక్షంతలతో అక్కడ ఊరేగింపు జరుగుతుంది. అది కదా దించుడే. అబ్బే మా నాన్న అక్కడే మంచోడు, మీ నాన్న లత్కోరు. ఎందుకది ఆ మతం మాకొద్దు, ఆ మతమే వద్దు. అందుకే నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను, ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులరిజం భారతదేశానికి ప్రమాదం. ఎవరైనా డిబేట్కి రావచ్చు, నీతి కలిగిన వాళ్ళు.
Right.
Thank you very much, ధన్యవాదాలు.
Thank you so much sir. నమస్తే.
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ.